ఓ చెలియా నా ప్రియ సఖియా చేజారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరచితినే. నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరితినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిపినదే, నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే. ఓ చెలియా నా ప్రియ సఖియా చేజారెను నా మనసే. ఈ పూట చెలి నా మాట ఇక కరువైపోయెనులే. అదరము ఉదరము నగుమన ఏదో అలజడి రేగెనులే. ఈ క్షణలో నిరీక్షణలో మరక్షణముక యుగమేలే. చూపులన్నీ వెంటాడినట్టు మది కలవరమాయెనులే. ఇది స్వర్గమా నరకమా ఏమిటో తెలియదులే. ఈ జీవికి జీవన మరణము నీ చేతిలో ఉన్నదిలే. ఓ చెలియా నా ప్రియ సఖియా చేజారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరచితినే.